యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. అలగటం అనేది ఒక సాతాను యొక్క చర్య, అది సాతాను యొక్క స్వభావం అది. కాబట్టి ప్రతి ఒక్కరు గమనించండి, జ్ఞాపకం చేసుకోండి. చిన్నపిల్లలు అలుగుతారు, మధ్యవయస్సులు, పెద్దవాళ్ళు కూడా అలుగుతారు, కొన్నిసార్లు ముసలి వాళ్ళు కూడా అలుగుతుంటారు వాళ్ళకి నచ్చినవి ఇవ్వకపోతే కనుక. గమనించండి, ప్రతి ఒక్కరు కూడా అలగటం అనేది పూర్తిగా దేవునికి విరుద్ధమైంది. అది కేవలం సాతాను చర్య మాత్రమే. గమనించండి, ఈ యొక్క క్రిస్మస్ దినాల్లో చాలాసార్లు సైతాను వాడు కుటుంబంలో చొరబడి మరి ఎవరో ఒకరు అలిగేలాగా చేస్తూ ఉంటాడు. అంటే ఈ క్రిస్మస్ సీజన్లో ఈ షాపింగ్లని, మరి అది కొనడం, ఇది కొనడం, అవసరమైతే కోరికలను బట్టి సెల్ ఫోన్లు కొనడం, వాచ్లు కొనడం, లేదా బైకులు, స్కూటర్లు కొనటం, కార్లు కొనటం, ఇటువంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి ఈ క్రిస్మస్ సీజన్లో క్రైస్తవులు ప్రత్యేకంగా. అటువంటి సమయాల్లో ఏదో కోరిక ఉంటుంది. కొన్నిసార్లు మరి చిన్న చిన్న కోరికలే అది పెద్ద మరి అలుగులకి దారితీస్తూ ఉంటుంది. చిన్న కోరిక అది కాదంటే కనుక వాళ్ళ హృదయాలు నొచ్చుకుని ఆ తర్వాత అలగటం మొదలు పెడతారు. అంటే తినరు అనమాట. అంటే ఒక రకంగా అది దీక్ష. దీక్ష ఎటువంటి దీక్ష అంటే సాతాన్తో కూడిన దీక్ష అది. ఎందుకంటే పరిశుద్ధాత్మ దేవుడు మీలో నివసిస్తే కంటే అటువంటి అలగటం అనేది ఎవరు కూడా చేయరు. సాతాను మరి తోడుండే దీక్ష అది. సాతాను చెప్తూ ఉంటాడు లోపల, తినొద్దు తినొద్దు, నువ్వేమైనా తినొద్దు, వాళ్ళు ఇచ్చే వరకు తినొద్దు. ఆ విధంగా సాతాను వాళ్ళకు బోధిస్తూ ఉంటాడు అనమాట. ఎన్ని రోజులైనా ఉందాం. తర్వాత మొండితనం కూడా, ఆ అలుగులో మొండితనం కూడా వచ్చేస్తుంది. సైతాను కూర్చుంటాడు, మొండి ఆత్మ కూర్చుని నేను ఏమైనా సరే చచ్చాను చచ్చిపోవాలి కానీ తిండి తినకూడదు అన్న విధంగా సాతాను వాళ్ళ చొరబడి బలంగా పనిచేస్తుంటాడు. ఈ విధంగా క్రిస్మస్ దినాలు ఎక్కువగా వాళ్ళ కుటుంబంలో సమాధానం, సంతోషం పాడు చేస్తుంటారు చాలామంది. గమనించండి, ఈ విధంగా అలగటం పూర్తిగా దేవునికి విరుద్ధమని తెలుసుకోండి. సాతాను మాట్లాడుతూ ఉంటాడు. సాతాను స్వరాన్ని వాళ్ళు బాగా వింటారు అలిగినప్పుడు. దేవుని స్వరాన్ని ఎప్పుడు కూడా వాళ్ళు వినరు. కాబట్టి దేవుని స్వరం వినని వాళ్ళ దగ్గరికి సాతానే వచ్చి వాడి స్వరాన్ని వినిపించి చక్కగా వాడు వశం చేసుకుంటుంటాడు. కాబట్టి ప్రతి ఒక్కరు గమనించండి, సాతాను వశం కావద్దు. మీరు ఈ యొక్క క్రిస్మస్ దినంలో ప్రత్యేకంగా ప్రార్థన చేసుకోండి, ఎక్కువగా ఆత్మల బలం పొందుకోండి. అప్పుడు అటువంటి అలిగే ఆత్మ మీ పైన పనిచేయకుండా మరి దేవుని యొక్క కాపుదల ఉంటుంది. ప్రతి ఒక్కరు గమనించండి, జ్ఞాపకం చేసుకోండి. మరి క్రిస్మస్ అంటే మరి ఏదో మరి బట్టలు కొనుక్కోవటం, ఏదో ఆ రోజు చర్చికి వెళ్ళటం, చికెన్ మటన్లు తినటం, కేకులు కోసుకోవటం, ఇది కాదు క్రిస్మస్. క్రిస్మస్ అంటే ప్రతిరోజు కూడా వారి యొక్క ప్రతి ఒక్కరి హృదయాలు కూడా మరి దేవుడిచ్చే చక్కటి సంతోషం, ఆనందం మనం పొందుకోవాలి. అదే నిజమైన క్రిస్మస్ మనకి. గమనించిన ప్రతి ఒక్కరు కూడా ఈ లోకానుసారంగా మీరు వెళ్ళకుండా దేవుని చిత్తానుసారం ముందుకు సాగండి. దేవుడు దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.